వృషభ రాశి వారికి సెప్టెంబర్ ముప్పైన జరిగేది ఇదే. సీక్రెట్స్ అన్నీ కూడా బయటపడతాయి. ఈ వీడియో చూడకపోతే మీకు నష్టం తప్పదు. ఈ వృషభ రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో అనేది మీరు తప్పకుండా చూడాలి. మీకు ఇప్పుడు మార్పులు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుత శుభ ఫలితాలు అనేవి ఇప్పుడు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు ఫలితం అనేది కూడా మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. కాబట్టి దేని గురించి కూడా ప్రెజర్ పెట్టుకోకండి. గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితం అనేది తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అసలు ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో, అసలు వీరికి ఏ విషయాల్లో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి, అసలు ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయంలోనే వీరికి ఇంతటి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, వీటిని మీరు ఎలా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో మీరు చూస్తారో, అసలు ఈ వృషభ రాశి జాతకులకు సెప్టెంబర్ ముప్పై తారీఖున ఏం జరగబోతుందో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? వృషభ రాశి వారికి ఇప్పుడు అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. వీరి గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ముందుగా ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు చేసేవారికి అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయనే చెప్పవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఉద్యోగాల పరంగా మీకు అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పాలి. అలానే ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు, సరిగ్గా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికపై బాధపడాల్సిన అవసరమే లేదు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా మీకు మంచే జరుగుతుందని చెప్పవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలానే మీ సహోద్యోగులతో ఉన్న అన్ని గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీరు దీని గురించి ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోకండి. అలానే ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే వస్తుంది. ఈ వృషభ రాశికి చెందినవారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడి ఉన్నది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరత్వముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యం కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అచంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రములు. వృషభ రాశి వారి దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనా కానీ విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. ఈ వృషభ రాశి వారు విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారు. ఈ రాశివారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. వృషభ రాశివారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అని అభిరుచి కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. వీరు వ్యాపారం విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది. ఈ రాశి జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితులైనా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ వృషభ రాశి జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే వదిలిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమ అనురాగాలు కావాలని కోరుకుంటారు. తమ జీవిత భాగస్వామి నుంచి ప్రేమ అనురాగాలు కూడా ఆస్వాదిస్తారని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఏంటంటే ఇప్పుడు అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. వీరు గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించకండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలానే ఎంతో కాలం నుంచి ఆర్థికంగా డబ్బు రావాలని అని మీరు కోరుకున్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల డబ్బు సరిగ్గా సంపాదించలేకపోతున్నామని బాధపడుతున్నట్లయితే కనుక ఇకపై ఆ బాధ ఏది కూడా అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. మీరు ఖచ్చితంగా డబ్బు అనేది అయితే మంచిగానే సంపాదిస్తారు. మీకు కావాలనుకున్న ప్రతిదీ కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. విద్యార్థులు కూడా తమ విద్యను విదేశాల్లో పూర్తి చేయాలనుకున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యుల దగ్గర ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విద్యార్థులు తమ ఆశను చంపుకోవడం లేక ఏంటంటే లేకపోతే పేరెంట్స్ యాక్సెప్ట్ చేయకపోవడం కారణంగా విద్యార్థులు తమ విద్యను విదేశాల్లో చదవాలనుకుని ఇక పేరెంట్స్ యాక్సెప్ట్ చేయకపోయేసరికి బాధతో ఉండిపోయినట్లయితే కనుక ఇకపై మీరు విద్యార్థులకు ఆ కష్టాలు ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. మీ పేరెంట్స్ మనసు అనేది మారుతుంది. అదేవిధంగా ఆర్థికంగా డబ్బు పరంగా కష్టాలు ఉండడం కారణంగా మీరు విదేశాలకు వెళ్ళిపోయినట్లయితే కనుక మీరు ఖచ్చితంగా ఈ సమయంలో డబ్బు అనేది అయితే మీ కుటుంబ సభ్యులకి మంచిగా వస్తుంది. కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళి చదువుకొని అక్కడే సెటిల్ కూడా అవుతారు, ఉద్యోగాలు కూడా సంపాదించుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు కూడా అదృష్టం అనేది చాలా విపరీతంగా కనిపిస్తుంది. సాధారణంగా అదృష్టం వచ్చిందంటే ఏ రాశి వారికి అయితే బాగుందో వారు మాత్రమే అదృష్టం ఎదుర్కొంటారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ వృషభ రాశి వారికి ఎంతైతే అదృష్టం ఉందో వీరి కారణంగా వారి కుటుంబ సభ్యులు కూడా అంతే అదృష్టాన్ని ఎదుర్కొంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వారి కారణంగా కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరితోనే కూడా ఉన్న అన్ని కష్టాలు అన్ని విభేదాలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. అందరూ కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీతో కలిసి ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేస్తారు. గతంలో జరిగిన గొడవలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. అన్ని విషయాల్లోని కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగా చూడబోతున్నారు. కాబట్టి ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. సెప్టెంబర్ ముప్పయో తారీఖున మీకు ఉన్న సీక్రెట్స్ అన్నీ కూడా బయటపడిపోతాయి. కాబట్టి మీరు ఎవరితోని కూడా సీక్రెట్స్ కానీ బిజినెస్ సంబంధించినవి కానీ ఇవేవి కూడా అస్సలు షేర్ చేసుకోకండి. ఓకే అండి, చూసారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.